మైలార్ దేవ్ పల్లి పరిధిలోని లక్ష్మీగూడ రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో ఏసీపీ రాజేందర్ నగర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్డన్ సెర్చ్లో నూట యాభై మందికి పైగా పోలీసులు పాల్గొని సరైన పత్రాలు లేని ఇరవై ఏడు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ముప్పై నాలుగు లీటర్ల మద్యం మరియు పన్నెండు గ్యాస్ సిలిండర్లను కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఇల్లు తాళం ఉందా? పోరాడా హ్యాండిల్ లాక్ ఉందా?
అది బండి గురించి సార్.
ఏడున్నాడు?
శంషాబాద్.
పిలువు, రమ్మని చెప్పు. ఏడా? అటు చూపి.
Lakshmi R G K phase one two one ఒక ఇక్కడికి సందర్శించడానికి మాకు అవకాశం కలిగింది. మీరు ఆమ్, ఇక్కడ సంతోషంగా ఉండ ప్లస్ మతనతో ఉండాలని, ప్లస్ ఇక్కడ ఎలాంటి మన ఇల్లీగల్ కార్యక్రమాలకు అవకాశం లేకుండా ఉండాలనే ఉద్దేశంగానే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరు కూడా సహించరు. కాకపోతే ఇక్కడ జరుగుతున్నాయి అనేది కాదు, అన్ని చోట్ల ఏదో ఒక రకంగా జరుగుతూనే ఉంటుంది. కానీ అది మనం కొద్దిగా అవేర్నెస్ కలిగించాల్సిన ఉద్దేశం ఉంది కాబట్టి మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా మేమందరం ఇక్కడ ఈరోజు దా- దాదాపు one thirty civil force, special party ఒక twenty thirty members plus S O T వాళ్ళు, మనం అందరం కలిసి జాయింట్ ఆపరేషన్ గా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. దాదాపు మనం ఇప్పుడు నాకాబందీ టైప్ చేశాము. కార్డన్ సెర్చ్ లాగా కాకుండా నాకాబందీ నిర్వహించడం జరిగింది. మరియు చుట్టుపక్కల ఓపెన్ ప్లేసెస్ లో ఎలాంటి డ్రింకింగ్ కానీ, పబ్లిక్ ప్లేసెస్ లో డ్రింకింగ్ కానీ అట్లాంటివి జరగకుండా మేము ని- చూడడానికి కొరకు మేము ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. అలాగా టోటల్ గా ఒక ట్వంటీ సెవెన్ వెహికల్స్ మేము ఇప్పుడు డాక్యుమెంట్స్ ఉన్నటువంటి వెహికల్స్ సీజ్ చేయడం జ- ఆ, జరిగింది. తనిఖీలో భాగంగా అలాగే ఐదు వెహికల్స్ వితౌట్ నంబర్ ప్లేట్స్ అవి ఉన్నవి. ఆ, రెండు చోట్ల ఈ బెల్ట్ షాప్స్, అలాగే ఈ సిలిండర్స్, ఒక టెన్ సిలిండర్స్ కూడా మేము సీజ్ ఇల్లీగల్ గా కలిగి ఉన్నందుకు వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ, ట్రాఫిక్ ఈ యొక్క కార్యక్రమంలో మేము ట్రాఫిక్ సిబ్బందిని కూడా ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళ డ్రంక్ అండ్ డ్రైవ్, అది మన డ్రంక్ అండ్ డ్రైవ్ ఎంత ప్రమాదకరమో మీ అందరికీ తెలుసు. తాగి వాహనం నడిపి అది ఆ, మనకే కాకుండా వేరే వాళ్ళకు ఇన్ కేసు సెల్ఫ్ గా కూడా పడి చనిపోవడం జరుగుతుంది. దాని తర్వాత కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో మీ అందరికీ తెలుసు. దాన్ని నివారించడానికి కొరకు కూడా ఆ,